Hi J E E students, welcome back to my channel. Parents, welcome back to my channel. మరి JEE Main ఆన్సర్కి అయితే వచ్చేసింది. మరి అందరికైతే మార్క్స్ వచ్చేసి మరి త్వరలో అయితే మనకి పన్నెండో తారీఖు ఫిబ్రవరి పన్నెండో తారీఖు రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. అసలు JEE Main ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎన్ని Seats ఉన్నాయి, టోటల్ Seats ఈ వీడియోలో జస్ట్ ఎన్ని Seats ఉన్నాయి రఫ్గా మనం ఒక ఎస్టిమేషన్కి వద్దాం, ఒక ఐడియాకి వద్దాం. పేరెంట్స్ స్టూడెంట్స్కి మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే పేరెంట్స్ని టీచర్ని ఎడ్యుకేట్ చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఎడ్యుకేట్ చేయడంలో భాగంగా అసలు మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయి, అసలు Seats వస్తాయా లేదా, అందరికీ JEE Main twenty twenty five qualify అయిన వాళ్ళందరికీ Seats వస్తాయా లేదా అనేది మనము ఒక రఫ్గా ఒక ఎస్టిమేషన్ వేసుకుందాం. ఎందుకంటే మరి సార్ ఇన్ని మార్క్స్ వస్తే మాకు సీట్ వస్తాయా, ఇన్ని మార్క్స్ వస్తే మనకు సీట్ వస్తుందా అని కొంతమంది టోటల్ సీట్స్ టోటల్ సీట్స్ అసలు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Seats కొన్ని Seats కూడా పెరుగుతాయి. ఎన్ఐటీలో పెరుగుతున్నాయి, ఐఐటీలో కూడా పెరుగుతున్నాయి. ఐఐటీలో ఆరు వేల ఐదు వందలలో Seats అయితే పెరుగుతాయని మరి గవర్నమెంట్ బడ్జెట్లో చెప్పారు. మరి ఎన్ఐటీలో ఐదు వేల సీట్లు పెరిగే అవకాశం ఉందని మరి ఆల్రెడీ ఒక కథనం అయితే రావటం జరిగింది. కొంత Seats అయితే పెరగటం ఖాయం, కానీ అందరికీ Seats వచ్చి అంత పెరుగుతాయా లేదన్నది మనం క్వశ్చన్ ఆలోచించుకోవాలి. ఈ Seats ఎన్ని ఉన్నాయో ఒక్కసారి చెక్ చేద్దాం. మరి ఇది జోసా నుంచి, జోసా కౌన్సిలింగ్ తెలుసు మీ అందరికి, కొంతమందికి తెలియకపోతే జోసా అనేది జాయింట్ సీట్ అలొకేషన్ బోర్డు. ఇది జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ. ఈ authority twenty twenty four matrix మనకి విడుదల చేయడం జరిగింది. మరి ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, మరి ఐఐటీస్ ఇరవై మూడు ఐఐటీస్ ఉండి మనకి, ఎన్ఐటీస్ ముప్పై ఒకటి ఎన్ఐటీస్ ఉండి, ఈ త్రిబుల్ ఐటీస్ ఇట్లా వీటిల్లో మనకి Seats ఎన్ని ఉన్నాయో, టోటల్ Seats ఎన్ని ఉన్నాయో మరి ఉండటం జరిగింది. చూడండి, ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే మనకి ఐఐటీస్లో ఓపెన్ కేటగిరీలో ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది, అంటే ఓపెన్ వాళ్ళకి, open phy physical handicapped, E W S, S C వాళ్ళకి రెండు వేల ఐదు వందల Seats ఉన్నాయి. మరి ఎస్సీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎస్టీ, మరి ఓబీసీ, ఎన్సీఎల్ కేటగిరీ వైజ్గా మనకి టోటల్గా ఉన్న Seats టోటల్గా ఉన్న Seats ప పదిహేడు వందల పదిహేడు వేల ఏడు వందల నలభై Seats ఐఐటిలో ఉన్నాయి. అదేవిధంగా ఎన్ఐటిలో ఓపెన్లో తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు Seats ఉన్నాయి. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్కి నాలుగు వందల డెబ్బై నాలుగు Seats ఉన్నాయి. ఈ జనరల్ ఈ ఈడబ్ల్యూఎస్ రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక Seats ఉన్నాయి. ఎస్సీలో మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు Seats ఉన్నాయి. ఎస్టీలో రెండు వేల పద్నాలుగు Seats ఉండటం జరిగింది. ఎన్ ఎన్సీఎల్లో ఆరు వేల పద్దెనిమిది సీట్లు ఉన్నాయి. ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. మరి టోటల్గా ఇరవై నాలుగు వేల Seats, ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది Seats ఉన్నాయి. ఐఏ త్రిబుల్ ఐటీలో మనకి ఎనిమిది వేల ఐదు వందల Seats ఉన్నాయి. జిఎఫ్టీలో తొమ్మిది వేల నాలుగు వందల Seats ఉన్నాయి. అసలు ఈ టోటల్ మరి ఓవరాల్గా ఎన్ని Seats ఉన్నాయి అని చూసినట్టయితే చూద్దాం. ఇక్కడ అసలు అందరికీ వస్తాయా సీట్స్, వచ్చే అవకాశం ఉందా? అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉందా? ఈ పదిహేడు వేల I I T, N I T, triple I T and G F T I T, G F T I T తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు, తొమ్మిది వేల నాలుగు వందల రెండు సీట్స్. వీటిల్లో కొన్ని అయితే ఇక్కడ మరి ఇది ఎన్ఐటిలో మనకి ఐదు వేల సీట్స్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ చెప్పినట్టు మన ఐదు ఐఐటీల్లో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో పెట్టిన ఐఐటీల్లో ఇక్కడ ఆరు వేల ఐదు వందల సీట్స్ అయితే ఇంక్రీజ్ అవుతున్నాయి ఈ సంవత్సరం. ఇంకా మరి అఫీషియల్గా మరి ఒక నోటిఫికేషన్ రాలేదు, కానీ నిర్మలా సీతారామన్ గారు అయితే మరి వాళ్ళైతే చెప్పారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసారు. అనౌన్స్ చేసినట్టు చేయాల్సింది, ఎందుకంటే పార్లమెంట్లో అనౌన్స్ చేసిన దానికి దానికి ఒక చట్టబద్ధత ఉంటుంది కాబట్టి చేయాల్సిందే. ఇంకా చూడండి, ఈ సీట్ మ్యాట్రిక్స్ కూడా, jossa seat matrix కూడా ఐఐటీస్లో మనకి టోటల్గా twenty nine point six percent ఉంది. ఎన్ఐటీస్లో ఎక్కువ పర్సెంటేజ్ ఉంది, ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది. ఐఐటీస్లో పదిహేడు వేల ఏడు వందల నలభై నలభై. మరి త్రిబుల్ ఐటీలో ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు సీట్లు. అంటే ఇది అంటే జిఎఫ్టీలో చాలా తక్కువ సీట్స్ ఉన్నాయి. ఉండా సీట్స్ ఐఐటీలు ఎన్ఐటీలోనే మంచిగా సీట్స్ ఉన్నాయి. తర్వాత G F T I government funded institute nine thousand four hundred. ఈ జిఎఫ్టీస్ ఏం సార్ అంటారు? జిఎఫ్టీస్ అంటే మన హైదరాబాద్లో ఒక సెంట్రల్ యూనివర్సిటీ ఉంది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, పాండిచేరి, ఇలా ఇలా కొన్ని పంజాబ్ సెంట్రల్ యూనివర్సిటీ, ఇలా కొన్ని ఒక సీట్స్ ఉన్నాయి. మరి త్రిబుల్ ఐటీస్ ఒక ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్ ఉండటం జరిగింది. వీటిల్లో వాటిని జిఎఫ్టిఎస్ అంటారు, government Hyderabad central university example అనమాట. మన హైదరాబాద్లో తెలంగాణలో చూస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, అస్సాం యూనివర్సిటీ, ఇట్లా యూనివర్సిటీలు, పంజాబ్ యూనివర్సిటీ, ఇలా యూనివర్సిటీస్ ఉంటాయి. సో వాటిని జిఎఫ్టీస్ అంటారు. మరి ముఖ్యంగా ఏంటంటే అసలు టోటల్ ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒకసారి లెక్కిద్దాం. మీరు చూసినట్టయితే ఈ వీడియో ఈ స్క్రీన్లో the total number of seats in J E E Main twenty twenty five is యాభై తొమ్మిది వేలు. యాభై ఎన్ని సీట్లు ఉన్నాయమ్మా? యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు సీట్స్ ఉన్నాయి. This includes seats in N I Ts, I I Ts, G F Ts. The total number of seats in J E E Advanced for ఐఐటీస్లో పదిహేడు వేల పదిహేడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది. అక్కడ మూడు వందల నాలుగు వందల అన్నాడు, కొద్దిగా ఈ దీనిలో కొద్దిగా వేరీ ఉంటుంది. పదిహేడు వేల చేంజ్ నాలుగు వందల సీట్స్ ఉన్నాయి అనుకుని. తర్వాత JEE Main సీట్ డిస్ట్రిబ్యూటర్ ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, మరి త్రిబుల్ ఐటీలో ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు, జిఎఫ్టిఎస్ నా తొమ్మిది వేల నాలుగు వందల రెండు. మరి టోటల్ అయితే యాభై తొమ్మిది వేల సీట్స్. JEE అడ్వాన్స్డ్ రాసిన వాళ్ళకి మాత్రము ఇది పదిహేడు వేల నాలుగు వందల సీట్స్ ఇవ్వటం జరిగింది. How to check you can, మీరు ఈ jossa matrix వెబ్సైట్కి వెళ్ళినట్టయితే అక్కడ కూడా ఎన్ని ఎన్ని సీట్స్ ఉన్నాయో అప్పుడు ఇప్పుడు కూడా మరి లింకు ఉంది, అవైలబిలిటీ ఉంది. The number of J E E applicants ప్రతి సంవత్సరం ఏంటంటే పద్నాలుగు లక్షల నుంచి పద్నాలుగు నుంచి ఫోర్టీన్ లాక్స్ ఫోర్టీన్ నుంచి fifteen to fourteen to fifteen lakhs మంది స్టూడెంట్స్ అప్లై చేస్తారంట. వీళ్ళల్లో ఏంటంటే అసలు అందరికి సీట్స్ వస్తాయా లేదా, అందరికి మనకి ఈ రెండు పాయింట్ ఐదు లక్షల మంది స్టూడెంట్స్ని ఏంటంటే ఫిల్టర్ చేసి ఈ twenty five two two point five lakhs మందిని క్వాలిఫై చేస్తారు. వీళ్ళని JEE అడ్వాన్స్కి రాస్తారు. ఈ JEE అడ్వాన్స్కి రాస్తే వీళ్ళని ఫిల్టర్ చేసి ఈ పదిహేడు వేల మూడు వందల ఇరవై అంటే రెండు లక్షల రెండు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ ఎగ్జామినేషన్ రాస్తే పదిహేడు వేల మూడు వందల ఎనభై ఐదు సీట్స్ వస్తాయి వాళ్ళకి. వాళ్ళని వాళ్ళల్లో వీళ్ళకి ఫిల్టర్ చేస్తారనమాట. ఫిల్టర్ ఫిల్టర్ చేస్తే పదిహేడు పదిహేడు వేల మూడు వందల ఎనభై సీట్స్ రావటం జరుగుతుంది. అసలు టోటల్గా రేషియో చూసినట్టయితే మనము సపోజు రేషియో చూద్దాం. రేషియో టూ పాయింట్ రెండు లక్షల యాభై వేల సీట్లు బై మనకి ఎన్ని సీట్లు ఉండే ఎన్ని సీట్లు ఉండే సో టోటల్గా యా అన్నీ కలిపి యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు పదిహేడు సీట్లు, యాభై తొమ్మిది అంటే ఇంక్లూడింగ్ ఎన్ఐటీస్ యాభై తొమ్మిది వేల పదిహేడు సీట్లు ప్లస్ ఇది కూడా కలుపుకో పదిహేడు వేల సీట్లు ప్లస్ పదిహేడు వేల మూడు వందల ఎనభై ఐదు సీట్లు, టోటల్గా twelve ten ten thirteen seventeen మరి six seventy seventy seven thousand మనకి seventy seven thousand three zero two seats ఉండే ఇంక్లూడింగ్ ఐఐటీస్. ఈ seventy seven thousand three zero two seats ఉంటాం, seventy seven thousand three zero two మనకి డెబ్బై డెబ్బై రెండు ఏడు వేల సీట్స్ ఉండటం జరిగింది. ఈ డెబ్బై ఏడు వేల సీట్స్ బై మనకి రెండు లక్షల యాభై వేలు వీళ్ళకే ఇస్తారు సీట్స్, ఈ ఏటుల్లోనే వస్తాయి. రెండు లక్షల యాభై వేలని ఫిల్టర్ చేశారనుకోండి మనకి ఒక్కొక్కరికి వచ్చేసి అప్రాక్సిమేట్గా నీకు అప్రాక్సిమేట్గా చూసినట్టయితే వన్ is to three రేషియోలో సీటు ఉండటం అయితే జరుగుతుంది. వన్ is to three రేషియోలో సీట్స్ అయితే ఉంటాయి. టోటల్గా చూసినట్టయితే మనకి వన్ is to four అప్రాక్సిమేట్గా యావరేజ్గా నేను చేసేది వన్ is to four అంటే నలుగురిలో నలుగురు నాలుగు ఫోర్ మెంబర్స్ మరి రెండు లక్షల యాభై వేల మంది లిస్టులోనే తీసుకుందాం. ఇంక కింద పర్సంటేజ్ మనకు వద్దు, ఎందుకంటే వరస్ట్ కేసులో రెండు లక్షల యాభై వేల మంది తీసుకుందాము. వీటిల్లో చూసినప్పుడు నలుగురిలో ఒక్కరికి సీటు వచ్చే అవకాశం ఉంది, అందరికీ సీట్ అయితే రావు. ఈ నలుగురిలో ఏంటంటే ఒక్కరికి, ఈ నలుగురిలో ఫోర్ మెంబర్స్లో ఒక్కరికి ఎన్ఐటీలో కానీ సీట్ వస్తుంది, తర్వాత ఐఐటీలో కానీ సీట్ వస్తుంది, త్రిబుల్ ఐటీలో మరి ఐఐటీలో సీట్ వచ్చే అవకాశం ఉంది, జిఎఫ్టిఐలో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఈ నలుగురిలో ఒక్కరికి మాత్రమే ఈ విధంగా మరి ఫోర్ is to one రేషియోలో సీట్లు ఇవ్వటం జరుగుతుంది. అందరికీ అయితే సీట్స్ రావు, అందరికీ సీట్స్ వచ్చే అవకాశమే లేదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా లోకల్ ఎంసెట్ కూడా ప్రిపేర్ అవ్వటం మంచిది. లోకల్ ఎంసెట్ కానీ, లోకల్ తెలంగాణ స్టూడెంట్స్ అయితే లోకల్ తెలంగాణ ఎంసెట్ కానీ, ఆంధ్ర స్టూ ఆంధ్ర స్టూడెంట్స్ ఎంసెట్ కానీ, వాళ్ళు డీమ్డ్ యూనివర్సిటీ అమృత కానీ, విట్ కానీ, ఇలా ఇలా మరి త్రిపుల్ IT Hyderabad కానీ, ఇలా ఇలా ఎవరికి తోసింది వాళ్ళు ప్రిపేర్ అయితే మంచిదని మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరి సమయము దీని మీదే డిపెండ్ అవ్వద్దు, అది గుర్తుపెట్టుకోండి. సార్ మీరు చెప్పింది రాంగ్ మీరు అండ్ అనకూడదు. If you get, you can get, if you are worth you can get it. If you are worth in టాప్లో ఉండాలి. మనము ఒక పరుగు పందెంలో వెళుతున్నాము, ఆ పరుగు పందెంలో ఎవరు వస్తారో వాళ్ళకే సీట్స్ ఇవ్వటం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మీకు కొంతమంది నేను చెప్పేది మీకు నచ్చకపోవచ్చు, నేను చెప్పే మాటలు కొంతమందికి నచ్చకపోవచ్చు. మనం ఒక పరుగు పందెంలో వెళ్తున్నామంటే అది టాప్, సపోజ్ ఒక ఇరవై సీట్లు వాళ్ళ దగ్గర ఇరవై సీట్లే ఉన్నాయి, కానీ వంద మంది స్టూడెంట్స్ వచ్చారు. వంద మంది స్టూడెంట్స్కు ఆ ఇరవై సీట్లు ఇవ్వలేరు కాబట్టి అందుకని వాళ్ళు ఏదో ఒకటి ఎగ్జామినేషను, పరుగు పందెం, సపోజ్ పోలీస్ కానిస్టేబుల్ అంటే ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు పరిగెత్తండి అయ్యా, ఈ ఐదు కిలోమీటర్లు మరి ఎంత ఎంతమంది తక్కువ టైంలో పరిగెత్తారో వాళ్ళే ఫస్ట్ వస్తారని పరుగు పందెం పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మరి ఇట్లా కాంపిటీషన్ ఈ విధంగా ఉన్నప్పుడు మనకి నలుగురు స్టూడెంట్స్ నలుగురు స్టూడెంట్స్కి ఒక్కళ్ళకే ఎన్ఐటిలో సీట్ వస్తుంది, జిఎఫ్టీలో సీట్ వచ్చే అవకాశం ఉంది, ఐఐటిలో సీట్ వచ్చే అవకాశం ఉంది, మరి త్రిబుల్ ఐటీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మతలబు ఇంకోటి ఉంది, వీళ్ళల్లో కూడా సపోజ్ ఐఐటిలో సీటు నాకు వచ్చింది, నాకు ఏ మెకానిక్లో వచ్చింది, నాకు ఏ మెకానిక్లో, వీళ్ళు ఏం చేస్తారు మళ్ళీ ఈ ఎన్ఐటిలో కొంతమంది కంప్యూటర్స్ వచ్చింది, ఎన్ఐటిలోకి వచ్చే అవకాశం ఉంది. ఇవాళ రేపు స్టూడెంట్స్ ఎట్లా ఉన్నారంటే ఐఐటిలో మెకానికల్ సివిల్ కూడా ఎవరు చేరట్లా, లాస్ట్ ర్యాంకర్స్ ఎవరన్నా ఉంటే అది రేర్ కేసుల్లో మరి జరుగుతుంది. మరి ఆల్ the best student. మరి మనకి పన్నెండో తారీఖునైతే పర్సంటైల్ ఇచ్చేస్తుంది. పన్నెండో తారీఖు పర్సంటైల్ వస్తుంది. ఎంతమంది సపోజ్ మెయిన్ క్వాలిఫై, అడ్వాన్స్ క్వాలిఫై అంటే నైంటీ త్రీ పర్సెంట్ ఉండాలి, పర్సంటైల్ ఉండాలి. మరి మే దీనికి ఓసీలకి, మిగతా వాళ్ళకి ఎయిటీ ఎయిట్ పర్సెంటైల్ ఓబీసీ. దానికి సపరేట్ వీడియో కూడా చేద్దాం, ఎంత పర్సెంటైల్ ఉండాలనేది నేను సపరేట్ వీడియో చేస్తాను. ఇది ఫోర్ is to one రేషియోలో మనం అన్ని సీట్స్ కూడా కలిపామన్నమాట. ఇవన్నీ కలిపి మరి డెబ్భై ఏడు వేల మూడు వందల రెండు సీట్స్ రెండు సీట్స్ ఉండటం జరుగుతుంది. సపోజు ఐఐటిలో తీసుకోండి, రెండు లక్షల యాభై వేల సీట్లు ఉన్నాయి, రెండు లక్షల యాభై వేల సీట్లు. వీళ్ళలో ఎగ్జామినేషన్ రాసి మనకి వీళ్ళు ఏం చేస్తారు, ఒక యాభై వేల మందిని తీసుకుంటారు. యాభై వేల మందిని ర్యాంక్స్ ఇస్తారు, యాభై వేల మందికి ర్యాంక్స్ ఇస్తారు. ఈ యాభై వేల మందికి ర్యాంక్స్ ఇస్తే ఇక్కడ ఏంది, యాభై వేల మందికి ర్యాంక్ ఇస్తే పదిహేడు అంటే ఇక్కడ టూ is to one రేషియోలో మా సీట్స్ ఇవ్వటం జరిగింది. అంటే ఇద్దరిలో ఒకళ్ళకి ఐఐటిలో సీట్ వస్తుంది, గుర్తుపెట్టుకుని టూ is to one ఆ రేషియోలో యాభై వేల మందిని ఫిల్టర్ చేస్తారు. ఈ రెండు లక్షల యాభై వేలలో యాభై వేల మందిని ఫిల్టర్ చేసి two is to one ratio, three is to one ratio వీళ్ళకి ఐఐటిలో సీట్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఆల్ the best. మీకు కావాలంటే కూడా ఈ JoSAA కౌన్సిలింగ్ వెబ్సైట్ ఉండి మీరు చెక్ చేసినట్టు గూగుల్లో చెక్ చేసి జోసా కౌన్సిలింగ్లోకి వెళ్ళినట్టయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని ఏ ఐటీలో ఎన్ని సీట్స్ ఉంటాయి, ఏ బ్రాంచ్లు ఉంటాయి, కంప్యూటర్స్ ఉంటాయా, ఎలక్ట్రికల్ ఉంటాయా, ప్రొడక్షన్ ఉందా, మెకానికల్ ఉందా, కంప్లీట్గా మరి డీటెయిల్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఆన్లైన్లో అవ్వాలి. All the best student. Thank you, bye.